హలో అందరికీ, welcome to Kaaru Roy YouTube channel. ఈ వీడియో నేను స్పెషల్గా మీ అందరి కోసం చేస్తున్నాను, ఎందుకంటే జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం కోసం. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ ఈ తప్పు చేయకండి. ఇది అందరికీ జరుగుతుంది, మీకు జరగచ్చు, మీకు జరుగుతుంది కూడా. ఇప్పుడు చాలా trending లో ఉన్న స్కామ్ Fraud ఏంటంటే, ఒక పోలీస్ ఆఫీసర్ మీకు ఫోన్ చేస్తారు, చేసి ఒక టోన్లో మాట్లాడతారనమాట. ఎలా ఉంటుందో ఫర్ ఎగ్జాంపుల్ చూసేద్దాం.
హలో, మీరు రవి గారు మాట్లాడుతున్నారా? రవి అండి, నేను కమిషనర్ మాట్లాడుతున్నానండి. మీ అబ్బాయి ఉన్నాడా? ఆ, ఉన్నాడు కదా. ఎక్కడున్నాడు? మా పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. రోజు నుంచి ఏం చేస్తున్నాడో తెలుసా మీ అబ్బాయి? ఆడు మీ వాళ్ళ నలుగురు దోస్తుగాలు కలిసి ఒక అమ్మాయిని రేప్ చేశారు. లాకప్ ప్లేస్ ఇప్పుడు కుమ్ముతున్నాం.
ఈ టోన్లో మాట్లాడతారు. ఈ టోన్లో ఫస్ట్ ఇమాజిన్ మీ పేరెంట్స్కి ఇట్లాంటి కాల్ వచ్చేసి మీ అబ్బాయి రేప్ చేశాడు, మీ అబ్బాయి డ్రగ్స్ తీసుకుంటున్నాడు, మీ అబ్బాయి ఇంకో ఏదో తప్పు పని చేశాడు అని చెప్పేసి కాల్ చేస్తే ఏ తల్లిదండ్రులకైనా ఎలా ఉంటుంది? ఫీల్ అవుతారు కదా, టెన్షన్ అనేది వస్తుంది కదా. ఇలా చేసి వాళ్ళకి కొంచెం ఒక ట్రామాకి గురి చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లాగుతారు అనమాట. అంటే ఏం చేయాలో చెప్పండి, మీ అబ్బాయి కేసు పెట్టాలా లేకపోతే ఏమైనా సెటిల్మెంట్ ఏమైనా చేసుకుందామా, ఏమైనా చేయాలా అని చెప్పేసి కొంచెం ఇలా కన్విన్సింగ్ చేస్తారనమాట. ఎందుకు చెప్తున్నానంటే రీసెంట్గా మా పేరెంట్స్కి కూడా ఇలాంటి కాల్ వచ్చింది. ఒక పోలీస్ ఆఫీసర్ ఒక పోలీస్ డీపీ పెట్టుకొని డైరెక్ట్ వీడియో కాల్ చేశాడు మహానుభావుడు. వీడియో కాల్ చేసి మీ అబ్బాయిని ఇలా స్టేషన్లో వేసి బాగా కుమ్ముతున్నాము, న్యూస్ ఆన్ చేయండి, టీవీ వస్తుంది అని చెప్పేసి, అది కూడా తెలుగులో మాట్లాడలేదు, హిందీలో మాట్లాడాడు.
హమ్ బామ్ లగా దేంగే.
వీళ్ళంతా కొంచెం నార్త్ ఇండియన్ గ్యాంగ్ అనమాట. సౌత్లో, సారీ నేను ఇప్పుడు నార్త్ సౌత్ అని డిఫరెన్షియేట్ చేస్తున్నా, బట్ it is true.
ఓ నాయనా.
ఇట్లాంటి వాళ్ళే చాలా మంది చేస్తారనమాట. మన సౌత్ ఇండియన్స్ మనం చాలా సంస్కారవంతమైన సోప్స్ లాగా ఉంటాం, కాకపోతే
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
సంస్కారవంతమైన సోప్స్ లాగా ఉంటాం. స్కామ్స్ ఇక్కడ చాలా ఎక్కువ అనమాట. సో హిందీలో మా డాడీకి హిందీ వచ్చు, మా మమ్మీకి కాల్ చేశాడు. మా మమ్మీకి హిందీ రాదు, అంటే అర్థమవుతుంది, కాకపోతే మాట్లాడలేదన్నమాట, చెప్పలేదన్నమాట. సో మా డాడీ చాలా లాంగ్వేజెస్ తెలుసు. సో మా డాడీ ఎత్తి మాట్లాడాడు హిందీలో, ఆ చెప్పండి చెప్పండి అని. సో ఇలా మాట్లాడేసరికి మా పేరెంట్స్కి ఎంత బాధ అండి, బాధ కాదు టెన్షన్. ఇట్లా ఇట్లా ఉన్నాడు, ఈ పని చేశాడు, ఆ పని చేశాడు, డ్రగ్స్ అంట, రేప్ అంట, ఇదంట అదంట అని చెప్పేసి ఏవో నిందన నిందలు అన్నీ వేసేసి ఇట్లా చెప్తే
మూడ్ ఖరాబ్ అవుతుంది.
ఇవన్నీ వదిలేయండి. ఇవన్నీ మా పేరెంట్స్ అసలు నమ్మను కూడా నమ్మరు. నేను ఇది చేశాను అది చేశాను, వాడికి అంత సీన్ లేదులే అని.
ఎవరిని పట్టుకొని ఏం అడుగుతున్నావు?
బాధ ఉంటుంది. అంటే పోలీస్ స్టేషన్లో ఉన్నారంట, కొడుతున్నారంట అని చెప్తే ఎలా ఉంటుంది? చాలా దారుణం అండి. మా పేరెంట్స్ చాలా టెన్షన్ పడ్డారు. ఆ సమయంలో మా పెద్దమ్మ మా పక్కనే ఉందన్నమాట. నాకు వెంటనే కాల్ చేసింది, హలో పండు ఎక్కడున్నారా అని చెప్పేసి. పెద్దమ్మ నేను ఆఫీస్లో ఉన్నాను పెద్దమ్మ. చెప్పు పెద్దమ్మ, నేను చాలా బిజీగా ఉన్నాను చెప్పు అని చెప్తే, అప్పుడు మా పేరెంట్స్కి చెప్పి ఆ బిజీగా ఉన్నాడంటలే నువ్వు నమ్మద్దు ఇది అది. నాకు అప్పుడే బల్బ్ వెలిగింది. ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అన్నీ చాలా మందికి జరుగుతున్నాయి. నేను ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ చూసాను. ఈ కాల్స్ రావడం కానీ, ఇట్లా నిందలు వేసి డబ్బులు గుంజడం కానీ, ఇట్లాంటివన్నీ చాలా మందికి జరిగాయని చెప్పేసి కామెంట్స్లో కూడా నేను చూసాను అనమాట. అంటే నేను ధైర్యం చెప్పా, ఇది వదిలేయండి, ఫ్రాడ్ ఇదంతా, నేను క్షేమంగా ఉన్నాను, మీరు మాత్రం టెన్షన్ పడద్దండి అని చెప్పేసి వాళ్ళకి కొం నేను ఎంత బిజీగా ఉన్నా కానీ కొంచెం సైడ్కి వచ్చి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశా. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఆ నిమిషంలో బిజీగా ఉండడం వల్ల కాల్ లిఫ్ట్ చేయకపోయినా, లేకపోతే నేను నా రూమ్లో ఉండి స్నానానికి వెళ్ళి ఇక్కడ పెట్టేసి ఫోన్ వాష్రూమ్కి వెళ్తే వాళ్ళు అప్పుడు కాల్ చేసినా నేను లిఫ్ట్ చేయకపోయినా కానీ వాళ్ళు నమ్మేసేవాళ్ళు, ఏంటి లిఫ్ట్ చేయలేదు లిఫ్ట్ చేయలేదు అని. వాళ్ళు అనుకుంటే వాళ్ళు ఓ అమ్మో జైల్లోనే ఉన్నాడేమో అని చెప్పేసి. అప్పుడు వీళ్ళు ఏంటంటే ఏం చేయారో చెప్పండి, సెటిల్మెంట్ చేస్తారా లేకపోతే మీ అబ్బాయిని ఇంకేమన్నా చేయమంటారా అని చెప్పేసి ఇట్లా మాట్లాడే వాళ్ళకి ఎవరైనా ఫోన్పే కానీ ఇప్పుడు సింపుల్ అయిపోయింది ట్రాన్సాక్షన్స్ అన్నీ. సో ఇట్లా చేసేస్తారనమాట. ఈ మోసపూరిత పనులు చాలా జరుగుతున్నాయి. ఇంకో విషయం ఏంటంటే, ఇది జస్ట్ నార్మల్ ఇన్ఫర్మేషన్ వీళ్ళు తెలుసుకొని, నా పేరు తెలుసు, మా డాడీ పేరు తెలుసు, నేను ఎక్కడుంటున్నానో తెలుసు, ఇది ఈ త్రీ థింగ్స్ వాళ్ళు తెలుసుకొని స్కామ్ చేశారు. నాకే కాదు చాలా మందికి జరుగుతుంది ఈ మధ్య. కొంతమంది ఏంటంటే మీ అబ్బాయి పేరేంటి, మీ పేరేంటి, మీ అబ్బాయి ఎక్కడుంటున్నాడు అని చెప్పేసి ఈ ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళు ఇట్లా ఒక కథ అల్లుతారనమాట. ఇవి కూడా కొన్ని జరుగుతున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే మెయిన్లీ యూత్ అబ్బాయిలు ఈ స్కామ్ పడకండి. సెకండ్ స్కామ్ ఇది రీసెంట్గా బాగా జరుగుతుంది. ఎవరికైనా ఒక అమ్మాయి మెసేజ్ చేస్తే అబ్బాయిలకి, ఏ ఆ అబ్బాయిలు ఏ కరువు కట్ర ప్రాంతాల్లో ఉంటారో, ఏ ఎడారి ప్రాంతాల్లో నుంచి వస్తారో నాకు తెలియదు, కానీ ఒక అమ్మాయి మెసేజ్ చేసిందని సొల్లు కార్చుకుంటూ రిప్లై ఇచ్చేస్తారు వెంటనే.
తీస్తా, నా తడాకా చూపిస్తా.
వాళ్ళు ఏంటంటే ఫస్ట్ మీతో క్లోజ్గా మూవ్ అయ్యి క్లోజ్గా మెసేజెస్ చేసి వీడియో కాల్ చేసుకుందామని చెప్పేసి అట్లా మిమ్మల్ని వాళ్ళ వశపరుచుకొని
బాబీ.
ఆ వీడియో కాల్ ఓపెన్ చేసేసరికి వాళ్ళు చాలా న్యూడ్గా ఉంటారు అనమాట, బట్టలు లేకుండా. మీ ఫోటో తీసేసుకొని మీ ఫోటోని కూడా మార్ఫింగ్ చేసి బట్టలు లేకుండా, ఇవేంటంటే మిమ్మల్ని బెదిరిస్తారు. మీ ఇన్స్టాగ్రామ్లో ఫ్రెండ్ లిస్ట్ కానీ నాకు అంతా తెలుసు, మీ పేరెంట్స్ ఫోన్ నెంబర్ అంతా తెలుసు, వీళ్ళందరికీ నేను వీడియోస్ తీసి పెట్టేస్తాను. ఫస్ట్ ఆ వీడియో మీకు పెడతారు, ఈ వీడియో మీ వాళ్ళకి పంపిస్తాను, నాకు డబ్బులు పంపి అని చెప్పేసి ఇట్లా బెదిరిస్తారనమాట. ఇవి కూడా చాలా మందికి జరుగున్నాయి. ఇంకొకటి ఏంటంటే అలాగే పోలీస్ స్కామ్స్ అనమాట. కమిషనర్ని మాట్లాడుతున్నాం, వీళ్ళు మాట్లాడుతున్నాం, వాళ్ళు మాట్లాడుతున్నాం అని చెప్పేసి. నేను ఒకటి చెప్పదలుచుకుంటున్నా, ఇలా జరిగినప్పుడు మీరు మేము కేసు పెట్టచ్చు కదా అన్నయ్య, వాళ్ళు నెంబర్ మీ దగ్గర ఉంటుంది కదా, ఆ నెంబర్ మీకు పోలీస్ వాళ్ళు ఇవ్వచ్చు కదా అని ఒక డౌట్ ఉంటుంది. ఈ నెంబర్ అన్నీ వేరే దేశాల నుంచి చేస్తారు. నాకు వచ్చిన కాలే పాకిస్తాన్ నుంచి వచ్చింది మా పేరెంట్స్కి కాల్. ఆ నెంబర్ డీపీ కూడా ఒక ఫేక్ డీపీ అండి. ఎన్ని డీపీలు, ఒక నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ పబ్లిక్ అయితే నా అకౌంట్ ఒక ఫోటో తీసుకొని ఒక ఇప్పుడు ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేసేసుకొని మార్ఫింగ్ చేసేసి డీపీ పెట్టేస్తారు. ఇట్లా కొన్ని కొన్ని జరుగుతున్నాయి అనమాట. అన్నీ ఫ్రాడ్, స్కామ్, దగా, మోసం, డబ్బుల కోసం అండి. ఇట్లా ఒకరిని ఏమొస్తుంది చెప్పండి? కష్టపడి పని చేసుకోండి, అది కూలి పనైనా కానీ కష్టపడి ఒక వంద రూపాయలు సంపాదించి అది తింటే దానికి ఉన్న సాటిస్ఫాక్షనే వేరు. ఇట్లా చేసి ఒకరు పొట్ట కొట్టి మోసం చేస్తే ఏమొస్తుంది? మీకే కదా పాపం. సారీ, మీకు అంటే నేను చెప్తున్న వాళ్ళకే కదా పాపం. ఇలా చేయకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. మా పేరెంట్స్ అయితే చాలా టెన్షన్ పడ్డారు. నేనైతే వాళ్ళని అర్థం చేయించాను, చెప్పాను అనమాట, ఇవన్నీ కామన్, ఇలా జరుగుతున్నాయి, టెన్షన్ ఏం పడకండి అని చెప్పేసి. పోలీస్ స్కామ్స్ జస్ట్ ఇట్లా నేను కమిషనర్ని మాట్లాడుతున్నా, వీళ్ళు మాట్లాడుతున్నా, వాళ్ళు మాట్లాడుతున్నా, హిందీలో మాట్లాడడం కానీ, తెలుగులో మాట్లాడడం కానీ, ఆ వాయిస్లో మాట్లాడడం కానీ, అలా మిమ్మల్ని బ్రెయిన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడం కానీ, సో ఇలా చేసి మీ దగ్గర నుంచి డబ్బులు లాక్కోవడం కానీ, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. మీరైతే చాలా జాగ్రత్తగా ఉండండి. సో జాగ్రత్త. ఆన్లైన్లో ఏమైనా అప్లోడ్ చేసేటప్పుడు మీ ఫొటోస్ కానీ, మీ వీడియోస్ కానీ, మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ కానీ, మీ డేటా కానీ, ఆధార్ కార్డ్ కానీ, ఇవన్నీ చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, నా డేటా వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్ళింది? నా ఫోన్ నెంబర్ ఎక్కడి నుంచి వచ్చింది? సారీ, మా పేరెంట్స్ ఫోన్ నెంబర్ వాళ్ళ దగ్గర ఎక్కడి నుంచి వచ్చింది? నా పేరు ఎలా తెలుసు? నేను ఎక్కడ ఉంటున్నానో ఎలా తెలుసు? మా డాడీకి ఎలా పేరు ఎలా తెలుసు? ఇవన్నీ చిన్న చితక ఇన్ఫర్మేషన్. నా పేరు ఎవరైనా చెప్తారు, మా డాడీ ఎవరన్నా చెప్తారు, మా ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు, ఇంకా మా మమ్మీ ఎవరన్నా చెప్తారు, అందరూ ఊర్లో ఉన్న వాళ్ళందరూ వాళ్ళ ఫోన్ నెంబర్ వాళ్ళ దగ్గర కూడా ఉంటాయి. సో ఊర్లో వాళ్ళ సంగతి పక్కన పెడదాము. ఎక్కడో నార్త్ ఇండియా ఉండేవాడికి నా పే నా డీటెయిల్స్ వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్ళాయి, ఆ డౌట్ కూడా ఉంటుంది కదా. ఇదేంటంటే ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు inter first year second year అయిపోయింది, మీరు ఇప్పుడు ఇంజనీరింగ్ చేయబోతున్నారు, లేకపోతే నీట్ ఎగ్జామ్ రాసి మెడికల్ కాలేజ్కి వెళ్ళబోతున్నారు. ఆ టైంలో మీ పేరెంట్స్కి ఎన్ని కాల్స్ వచ్చింటాయో తెలుసా? ఇప్పుడు ఈ వీడియో మీ పేరెంట్స్ ఒకవేళ తల్లిదండ్రులు కానీ చూస్తున్నట్లయితే మీకు వచ్చింటాయి కాల్స్. హలో అండి, మేము సో అండ్ సో కాలేజ్ నుంచి కాల్ చేస్తున్నాం. హలో అండి, మేము ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి కాల్ చేస్తున్నాం. హలో అండి, మేము ఈ కాలేజ్ నుంచి కాల్ చేస్తున్నాం, మీ అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ మా కాలేజ్లో చేర్పిస్తారా? స్కోర్ ఎంత వచ్చిందండి, ఇది అది అని చాలామందికి వెళ్ళింటాయి. సో మన ఫోన్ నెంబర్స్ వాళ్ళకి ఎక్కడవండి?
మనం టికెట్స్ బుక్ చేసుకున్నప్పుడు కానీ, మనము ఏదైనా కాలేజ్‌లో అప్లై చేసుకున్నప్పుడు కానీ, ఎగ్జామ్స్ రాసేటప్పుడు కానీ, basic information like our father name కానీ, నంబర్, ఫోన్ నంబర్స్ కానీ ఇవన్నీ పెడతాం. ఇలాంటి బేసిక్ డీటెయిల్స్ పెట్టినప్పుడు ఇట్లాంటి స్కామర్స్ అందరూ ఆహ్, థర్డ్ పార్టీకి కొంతమంది అమ్మేస్తారనమాట. మనం ఎయిర్‌టెల్‌లో సారీ ఎయిర్‌టెల్ అనే కాదు, ఏదైనా మొబైల్ సర్వీస్ ఆహ్, రీచార్జ్ మనం సిమ్ తీసుకునేటప్పుడు కానీ బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇట్లా థర్డ్ పార్టీ వాళ్ళకి అమ్మేస్తారనమాట. వాళ్ళు ఇవన్నీ స్కామ్స్‌కి పాల్పడుతూ ఉంటారు. ఈ చిన్న చిన్న ఇన్ఫర్మేషన్‌తో ఇప్పుడు గడుస్తున్న స్కామ్ Fraud అయితే ఇప్పుడు కరెంట్‌లీ ఇది. పెద్ద పెద్దవైతే చాలా ప్రొఫెషనల్స్‌కి జరుగుతాయి. దాని మీద నాలెడ్జ్ మాకు కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ దాంట్లో సైబర్ అటాక్స్ కానీ, సైబర్ క్రైమ్ కానీ, కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ లీక్ కానీ, ఇట్లా మీ ల్యాప్‌టాప్‌లో నుంచి డేటా కానీ, ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు కానీ మనీ ఎక్కడైనా సైబర్ అటాక్స్ ఇవన్నీ జరుగుతాయి. అవన్నీ పెద్ద లెవెల్ క్రైమ్స్ అనమాట. దానికి ఆ హ్యాకర్లు, కోడింగ్స్ వాళ్ళు ఒక వేరే లెవెల్ అనమాట. సో ఇవన్నీ చిన్న చితక స్కామ్స్ నేను కూడా చేయగలను మీ ఇన్ఫర్మేషన్ నాకు తెలిస్తే. అది దుర్బుద్ధి, దురాశ కలిగిన వాళ్ళు మాత్రమే చేస్తారు.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్.
తల్లిదండ్రులు కనుక ఈ వీడియో మీరు చూస్తున్నట్లయితే మీకు కూడా ఈ కాల్ రావచ్చు, ఎందుకంటే అందరికీ వెళ్తుంది. మీరు జాగ్రత్తగా ఉండండి, ఇట్లాంటి ఫోన్స్ లిఫ్ట్ చేయొద్దు. అన్నౌన్ నెంబర్ నుంచి, అది కూడా బయట కంట్రీస్ నుంచి ఫోన్ వస్తే మీరు అర్థం చేసుకోండి, లిఫ్ట్ చేయొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ కాల్ చేసి ఎక్కడున్నారో కనుక్కోండి. ఆ తర్వాత ఏదైనా స్టెప్ తీసుకోండి. తొందరపడి ఏ పెద్ద పెద్ద నిర్ణయాలు కానీ అలా తీసుకోకండి, ఓకేనా? టైం తీసుకోండి. ఇది అనమాట ఈ వీడియో. మీకు గనక ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ కానీ ఇట్లాంటి స్కామ్స్ కానీ మీకు మీ లైఫ్లో జరుగుంటే కామెంట్లలో చెప్పండి, ఎవరికైనా షేర్ చేయండి, వాళ్ళు తెలుసుకుంటారు, జాగ్రత్త పడతారు. సో ఇంతటితో ఈ వ్లాగ్ ముగిస్తున్నా. ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అబ్బా. సో సపోర్ట్ చేయండి. యా బాయ్, ఉంటాను.